ఈరోజు ఒక మహిళ ఉండి మన రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రతిరోజు కేసీఆర్ గారు ఇచ్చిన హామీలు, అటకెక్కిన హామీల గురించి మాట్లాడుతూ, ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడుతూ, కేసీఆర్ గారిని నిలదీస్తూ, మీరు రుణమాఫీ చేస్తామన్నారు, ఎందుకు చేయలేదు? మహిళలకు సున్నా వడ్డీకే రుణాలు ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేదు? కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నాడు, సిబిఎస్ఈ సిలబస్ అన్నారు, ఎక్కడుంది? ఫీజు రీయింబర్స్మెంట్ లేకుండా పోయింది. ఇంటికో ఉద్యోగం అన్నారు, లేకపోతే నిరుద్యోగ భృతి అన్నారు, నిరుద్యోగులను ఘోరంగా మోసం చేశారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఉచితంగానే ఎరువులు అన్నారు, మైనారిటీలకు పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, పోడు భూములకు పట్టాలన్నారు. ప్రతి వర్గాన్ని మోసం చేశారు కదా కేసీఆర్ సారు అని మేము ప్రతి రోజు లేవనెత్తాము, ప్రతి రోజు ఈ అంశాలను గురించి మాట్లాడాము. ఇది తప్ప మేము ప్రజల పక్షాన నిలబడ్డము ఈ రోజు తప్ప. మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అన్నది లేదా? ఇది తెలంగాణ రాష్ట్రమా లేకపోతే ఆఫ్ఘనిస్తానా? కేసీఆర్ గారు తాలిబానా? టిఆర్ఎస్ పార్టీ తాలిబాన్ సైన్యమా? మేము ప్రతి రోజు శాంతియుతంగా పర్మిషన్ తో పాటి మేము మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే అడుగు అడుగునా మా ఫ్లెక్సీలు కాల్చడం, మమ్మల్ని అడ్డుకోవడం, మాకు అగేన్స్ట్ గా నినాదాలు చేయడం, లేకపోతే ఏదో ఒక రకంగా మాకు ఇబ్బందులు పెట్టడం, లేకపోతే నా మీద కేసులు పెట్టడం, ఇలాంటివి చేయడమే కాకుండా నిన్న నర్సంపేటలో ఘోరాతి ఘోరంగా నా బస్సును, నేను ఉండే బస్సును కూడా కాల్చేసి, బస్సును అద్దాలను పగలగొట్టి, బండ్లు పక్కనుంటే ఆ బండ్ల అద్దాలు కూడా పగలగొట్టి, మా వాళ్ళ మీద బండ్లు పోనిచ్చి, రాడ్లతో కొట్టి పిచ్చి పిచ్చిగా టిఆర్ఎస్ పార్టీ ఎంపీపీ కూడా అక్కడే స్వయంగా ఉండి ఇంత భయంకరంగా బీభత్సం సృష్టించితే వాళ్ళని అరెస్ట్ చేయలేదు, వాళ్ళ మీద ఏ కేసులు లేవు. నన్ను దోషం చేసి నేనేదో తప్పు చేసినట్టు నన్ను అరెస్ట్ చేసి హైదరాబాద్ కు తీసుకొచ్చారు. నన్ను ఎందుకు హైదరాబాద్ కు తీసుకొచ్చారు సీఎం సారు అని మీరు మీ దుండగులు, మీ టిఆర్ఎస్ పార్టీలో ఎలాంటి గూండాలు ఉన్నారో చూడండి. మీ టిఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు ఉన్నది ఒకప్పుడు ఉన్నట్లు ఉద్యమకారులు కాదు, ఉద్యమకారులు అందరినీ పంపేశారు. ఇప్పుడు ఉన్నది స్వార్థపరులు, ఇప్పుడున్న నాయకులు, ఇప్పుడు ఉన్న కార్యకర్తలు మొత్తం అందరూ గూండాలే. మీ గూండాలు ఎంత బీభత్సం సృష్టించారో చూడండి అని ఈ రోజు మేము ఆ బస్సును, ఆ పగలగొట్టిన బండ్లను కేసీఆర్ దగ్గరికి తీసుకువెళ్లాలని అనుకున్నాం. కానీ ప్రగతి భవన్ దగ్గరికి వెళ్ళలేదు, ఆ దరిదాపుల కూడా వెళ్ళలేదు. ఎక్కడో మధ్యలోనే మమ్మల్ని ఆపేసి పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేశారు. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి, మేము ట్రాఫిక్ జామ్ కలిగించలేదు. విజువల్స్ చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, బస్సు రోడ్డుకి ఒక్క లేన్ లో మాత్రమే ఉంది. నేను డ్రైవ్ చేస్తున్న బండి ఆ బస్సుకు ముందు ఉంది, అంతే. మేమందరము ఒక లేన్ లోనే ఉన్నాం. పోలీసుల బండి వచ్చి మమ్మల్ని అడ్డుకోవాలని మొత్తం బండ్లన్నీ అడ్డం పెట్టేశారు. అన్ని లేన్లను బ్లాక్ చేస్తే ట్రాఫిక్ జామ్ అయింది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నర్సంపేటలోనైనా సృష్టించింది టిఆర్ఎస్ పార్టీయే. Law and order problem excuse చూపించి ఆ బహానా చెప్పి మళ్ళా నన్ను అరెస్ట్ చేసింది ఈ పార్టీయే. టిఆర్ఎస్ పార్టీ నాయకులు, పోలీసులు వాళ్ళ పనులలాగా వాడుకుంటూ అరెస్ట్ చేశారు. ఈ రోజు కూడా మళ్ళా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అని సృష్టించి ట్రాఫిక్ జామ్ కు అడ్డం పెట్టింది వాళ్ళు. వాళ్ళే మళ్ళీ సృష్టించి మళ్ళీ నన్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడమే కాకుండా మా వాళ్ళను ఇష్టం వచ్చినట్లు కొట్టారు. అసలు ఒక మనిషి అయితే అసలు నడవలేకుండానే పోతున్నాడు. చూడండి, చూడండి, బూటు కాళ్ళతో కాలు మీద తంతే ఎన్ని ఎన్ని ఏట్లేస్తే యాంకిల్ బెనికింది, తొడ మీద వాసింది. ఈ బట్టలు చూడండి, ఈ ఈ బట్టలు చూడండి, చింపినవి చూడండి. ఈయన వయసు అరవై ఒక్క సంవత్సరాలు. పోలీసులకు ఇంగితం ఉందా? తీసుకెళ్లాక అరెస్ట్ చేశాక కొట్టాల్సిన అవసరం ఏముంది? కొట్టాల్సిన పని లేదు కదా, అరెస్ట్ చేశారు కదా. అరెస్ట్ చేసినాక కూడా మా వాళ్ళ మీద ఎందుకు కక్ష తీర్చుకున్నారని అడుగుతున్నాం. మీరు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కాకపోతే, మీరు టీఆర్ఎస్ పార్టీ కండువాలు వేసుకోకపోతే ఎందుకు మా వాళ్ళని అసాల్ట్, ఎందుకు ఇంతగా ఇంతగా ఇంత భయంకరంగా ఎందుకు కొట్టారు అని అడుగుతున్నాం. శ్రీనివాసం చూస్తే ఇక్కడ ఈ మరక కూడా కనిపిస్తుంది. పొద్దునైతే ఇదంతా ఈ మొత్తం ఈ సెక్షన్ మొత్తం ఎర్రగా కందిపోయింది. ఇరవై దెబ్బలైనా వేసుంటారు. అరెస్ట్ చేసిన తర్వాత అరెస్ట్ చేసిన తర్వాత కొట్టాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం. అరెస్ట్ చేసిన తర్వాత పోలీసుల పనేంది? ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి, కోర్టు ముందర ప్రజెంట్ చేయాలి. కొట్టాల్సిన పని ఏముంది అని అడుగుతున్నాం పోలీసుని. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంటు ఆర్ఎస్ఎస్ పార్టీ ఎలా తయారయ్యిందో బీజేపీ పార్టీకి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలంగాణ స్టేట్ పోలీసు కాదు ఇది, ఇది టీఆర్ఎస్ పోలీస్ లాగా తయారైంది. ఎందుకు అని అడుగుతున్నాం. మీకు ప్రభుత్వం ఇచ్చే జీతాలు సరిపోవడం లేదా? మీకు ప్రజలు కదా జీతాలు ఇస్తున్నది. మీరు స్వేరింగ్ చేసినప్పుడు ఏం స్వేర్ చేస్తారు? మీరు ప్రజలకు సేవ చేస్తామని కదా స్వేర్ చేస్తారు. మేము ప్రజల పక్షాన కొట్లాడుతుంటే మా మీద కక్ష తీర్చుకుంటారా?